హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఈ రోజు అనగా June 17th morning section SGT exam జరిగింది. మరి ఆ SGT exam లో మ్యాథ్స్ పరంగా ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఇచ్చారనేది 16 ప్రాబ్లమ్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే ఫస్ట్ ప్రాబ్లం చూడండి. 1 minus 1 by 2 into 1 minus 1 by 3 into so on 1 minus 1 by 128 is equal to 2 power x అయితే x విలువ ఎంత? సో ఇక్కడ క్వశ్చన్ చూసి మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే SGT exams prepare అవుతూ ఉన్నారో మ్యాథ్స్ పరంగా సింపుల్ లాజిక్ పరంగానే ఉంటుంది. జస్ట్ మీకు బేసిక్స్ తెలిస్తే చాలు, ప్రతి ప్రాబ్లం ఎక్స్ప్లెనేషన్ అయితే ప్రతి ప్రాబ్లం ఆన్సర్ అయితే చేయొచ్చు. ఈరోజు మార్నింగ్ కూడా ఒక వీడియో చేశాను, SGT వాళ్ళకు సలహాలు అని, ఎగ్జామ్ లో సలహాలు అని ఈరోజు మార్నింగ్ కూడా ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో ఎవరైతే పర్ఫెక్ట్ గా వింటారో దానికి రిలేటెడ్ గానే ప్రాబ్లమ్స్ వచ్చాయి. I mean content తెలిస్తే చాలు, SGT పరంగా మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ మీరు ఈజీగా ఆన్సర్స్ అయితే చేయగలరు. సో క్వశ్చన్ చూసి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, 1 minus 1 by 2 ఇచ్చాడు. దీన్ని మన ఫ్రాక్షన్ ఫామ్ లో కన్వర్ట్ చేసాం అనుకోండి, 2 1 జా 2, 2 minus 1 ఎంత? 1, that is 1 by 2 అవుతుంది. నెక్స్ట్ 3 1 జా 3, 3 minus 1 2, 2 by 3 అవుతుంది. నెక్స్ట్ 4 1 జా 4, 4 minus 1 that is 3 by 4 into so on, multiplication లో ఉన్నాయి కాబట్టి no problem, into 128 1 జా 128 minus 1 that is 127 by 128. So ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే 2 2 cancel, 3 3 cancel. అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ టర్మ్ లో డినామినేటర్, నెక్స్ట్ టర్మ్ లో numerator, 2 2 cancel, 3 3 cancel, అంటే ఇక్కడ ఒకసారి 4 4 క్యాన్సల్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ డినామినేటర్ లో వచ్చేది ఇక్కడ న్యూమరేటర్ కి క్యాన్సల్ అయిపోతుంది. అంటే ఓవరాల్ గా మనకి ఏం మిగిలింది ఇంకా 1 by 128, 1 by 128 that is equal to ఎంత? 2 power x, 2 power x. మరి 128 ని 2 పవర్ సంథింగ్ గా మనం రాసుకోవచ్చు అంటే ఎస్ రాసుకోవచ్చు. ఎలా రాసుకోవచ్చు? ఒకవేళ మీకు కంటెంట్ తెలియదు అనుకోండి, 128 మనం దేంతో డివైడ్ చేయాలి? 2 తో డివైడ్ చేయాలి. 2 6 జా, 2 4 జా, అగైన్ 2 తో 32 జా, అగైన్ 2 తో 16 జా, అగైన్ 2 తో 8 జా, అగైన్ 2 తో 4 జా, అగైన్ 2 2 జా, 1 2 3 4 5 6 7 అంటే 2 పవర్ 7. సో ఇది డినామినేటర్ లో ఉంది కాబట్టి మనం పైకి తీసుకెళ్తే ఏమవుతుంది? 2 power minus 7 that is equal to 2 power x. Bases equal అయితే ఆటోమేటిక్ గా పవర్స్ కూడా ఏమవుతాయి? Equal. That means x is equal to ఏమవుతుంది అంటే -7. Simple logic, but basics తెలిస్తే చాలు. అంటే ఇక్కడ డినామినేటర్ లో 128 ఉంది కాబట్టి 1 by 2 power 7.
1 by 2 power 7, 1 by 2 power 7. దీన్ని మనం పైకి తీసుకెళ్ళామనుకోండి 2 పవర్ -7. అంటే ఫార్ములా ఏంటి? 1 by x power n is equal to x power -n అని చెప్పొచ్చు. అంటే మీకు ఫార్ములాస్ ప్రకారం చెప్తే అప్పుడు ఇక్కడ బేసెస్ సమానం అయితే ఆటోమేటిక్ గా పవర్స్ కూడా ఏమవుతాయి? సమానం అవుతాయి. That means x is equal to -7. Next, ఒక త్రిభుజం యొక్క కోణాల నిష్పత్తి 3:4:5 అయితే పెద్ద కోణము మరియు చిన్న కోణాల మధ్య భేదం ఏంటి, లేదా ఆ త్రిభుజంలో ఒక కోణం విలువ ఎంత, సో పెద్ద కోణం విలువ ఎంత? సో క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు. సో దీనికి ఇంత ప్రాసెస్ అవసరం లేదు, సింపుల్ వన్ లైన్ ఆన్సర్ చెప్పేయచ్చు. వన్ లైన్ ఆన్సర్ ఏంటి? పెద్ద కోణము చిన్న కోణం, ఇది కూడా వన్ లైన్ ఆన్సరే. సో మల్టిప్లికేషన్ లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫస్ట్ టర్మ్ అంటే న్యూమరేటర్, ఇక్కడ డినామినేటర్ చేస్తుంది, ఇక్కడ న్యూమరేటర్, ఇక్కడ డినామినేటర్ చేస్తుంది. బట్ ఇక్కడ పెద్ద కోణం ఏంటి అంటేనేమో రేషియోలో పెద్ద కోణం పరంగా తీసుకోండి, చిన్న కోణం ఏంటి అని అడిగితే రేషియోలో చిన్న కోణం పరంగా తీసుకోండి, రేషియోలో చిన్న వాల్యూ పరంగా. పెద్ద కోణము చిన్న కోణంల మధ్య భేదం ఎంత అని అడిగాడు కాబట్టి ఇక్కడ పెద్ద కోణం రేషియో పరంగా ఇది చిన్నది, 3:4:5లో 3 చిన్నది, 5 పెద్దది. సో మనకు అడిగిన క్వశ్చన్ ఏంటి? పెద్ద కోణము చిన్న కోణంల మధ్య భేదం ఎంత అంటే 5కి 3కి మధ్య భేదం ఎంత? 2. 5కి 3కి మధ్య భేదం ఎంత? 2 బై మొత్తం ఎన్ని భాగాలు? 5 + 4 9, 9 + 3 ఎంత? 12. అంటే మొత్తము 12 భాగాలలో 2 భాగాలు అనేటివి పెద్ద కోణము చిన్న కోణముల మధ్య భేదాన్ని సూచిస్తుంది అంటున్నాము. ఇంటూ మన కోణం కావాలి కాబట్టి త్రిభుజము అని ఇచ్చాడు. మరి త్రిభుజంలో మూడు కోణాల మొత్తం ఎంత? 180 డిగ్రీస్ కి సమానం చేస్తే సరిపోతుంది. సో సింప్లిఫికేషన్ 2 1 జా 2 6 జా 6 1 జా 6 3 జా, that is equal to, so answer ఏమవుతుంది? 30 డిగ్రీస్. పెద్ద కోణము చిన్న కోణముల మధ్య డిఫరెన్స్ ఏమవుతుంది అంటే 30 డిగ్రీస్. ఇన్ కేస్ మీకు సపరేట్ సపరేట్ కనుక్కోవాలనుకోండి, పెద్ద కోణం ఎంత? 5, 5 బై మొత్తం ఎన్ని భాగాలు? 12. అంటే 12 భాగాలలో 5 భాగాలు పెద్ద కోణాన్ని చూపిస్తుంది అని, ఇంటూ 180 యాజ్ యూజువల్. నెక్స్ట్ చిన్న కోణం ఎంత? 3 బై మొత్తం ఎన్ని భాగాలు? 12. అంటే మొత్తం 12 భాగాలలో చిన్న కోణం అనేది 3 భాగాలను చూపిస్తుంది. సో త్రిభుజము అని ఇచ్చాడు కాబట్టి త్రిభుజంలోని 3 కోణాల మొత్తం ఎంత? 180. ఇది పెద్ద కోణము, ఇది చిన్న కోణము, వీటి మధ్య డిఫరెన్స్ క్యాలిక్యులేట్ చేస్తే మనకు 30 డిగ్రీస్ వచ్చేస్తుంది. సో ఇంత ప్రాసెస్ అవసరం లేదు, మనం డైరెక్ట్ గా ప్రాబ్లం చేసినా సరిపోతుంది. నెక్స్ట్, ఒక సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల నిష్పత్తి 4:5 అయితే దానిలోని ఒక కోణము లేదా చిన్న కోణము లేదా పెద్ద కోణము కోణాల భేదము. సో క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు. సో ఇక్కడ మనకు సమాంతర చతుర్భుజము అని ఇచ్చాడు. సో మొన్న 13th జరిగినటువంటి దాంట్లో అయితే మనకు సమచతుర్భుజము అని ఇచ్చాడు, అంటే రాంబస్ ను బేస్ చేసుకుని ఇచ్చాడు. సో ప్రాబ్లమ్స్ అక్కడక్కడే ఇస్తున్నాడు ఫ్రెండ్స్, బట్ కంటెంట్ తెలియాలి. అక్కడ కూడా మీకు చాలా కంటెంట్ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని ఇచ్చాడు. సమచతుర్భుజంలో కూడా కాన్సెప్ట్ తెలిస్తే చేయొచ్చు, కాన్సెప్ట్ తెలియకపోతే మీకు ఆ క్వశ్చన్ పేపరే కష్టం అనిపిస్తుంది అనమాట. ఇక్కడ సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల నిష్పత్తి అంటే ఇక్కడ సమాంతర చతుర్భుజం యొక్క ప్రాపర్టీస్ మీకు పర్ఫెక్ట్ గా తెలిసినాయి అనుకోండి. చతుర్భుజం యొక్క ప్రాపర్టీస్ మనం క్లియర్ గా చెప్పాము, ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీరు ఆన్సర్స్ ఎలా ఇచ్చిన ఆన్సర్స్ అయితే చేయొచ్చు. మరి సమాంతర చతుర్భుజము అంటేనే సమాంతర చతుర్భుజము అంటేనే మనకు ప్రాపర్టీస్ ఏమవుతాయి? ఆసన్న కోణాల మొత్తము దేనికి సమానం అవుతుంది? 180 డిగ్రీస్ కి సమానం అవుతుంది. ఆసన్న కోణాల మొత్తం ఎంత? 180 డిగ్రీస్ అడిగాడు, 180 డిగ్రీస్ అవుతుంది. ఇప్పుడు మన క్వశ్చన్ ఏమడిగాడు? చిన్న కోణం ఎంత, దానిలోని చిన్న కోణం విలువ ఎంత? సో చిన్న కోణం ఎంత ఉంది ఇక్కడ? 4. పెద్ద కోణం ఏంటి? 5. రేషియో పరంగా ఇచ్చాడు కాబట్టి చిన్న కోణం 4 కాబట్టి 4 బై మొత్తం ఎన్ని పార్ట్స్? 9 పార్ట్స్ ఇంటూ ఆసన్న కోణాల నిష్పత్తి పరంగా ఇచ్చాడు కాబట్టి ఆసన్న కోణాల మొత్తం ఏమవుతుంది? 180 డిగ్రీస్ అవుతుంది. అంటే సమాంతర చతుర్భుజంలోని ఆసన్న కోణాల మొత్తం ఎంత అంటే 180 డిగ్రీస్. ఓకేనా? ఇక్కడైతే మనకి ఏంటి త్రిభుజం కోణాలు, త్రిభుజం ఇక్కడ నిష్పత్తి ఎలా ఇచ్చాడు? త్రిభుజాన్ని బేస్ చేసుకుని ఇచ్చాడు కాబట్టి త్రిభుజంలోని కోణాలు మొత్తం 180 కాబట్టి ఇక్కడ 180కి సింప్లిఫై చేశాను. ఇక్కడ సమాంతర చతుర్భుజంలోని ఆసన్న కోణాల నిష్పత్తి పరంగా ఇచ్చాడు కాబట్టి సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాలు మొత్తం ఎంత అంటే 180 కాబట్టి 180కి క్యాలిక్యులేట్ చేస్తున్నా. Here 9 1 జా 9 2 జా 0, that is 80 degrees. అంటే మనకు చిన్న కోణం ఏమవుతుంది అంటే 80 డిగ్రీలు అవుతుంది. ఇన్ కేస్ పెద్ద కోణం ఎంత అని అడిగాడు అనుకోండి, రేషియోలో ఏదైతే పెద్ద వాల్యూ ఉంటుందో అది పెద్ద కోణము, చిన్న వాల్యూ ఏదైతే ఉంటుందో అది చిన్న కోణము. డిఫాల్ట్ గా అందరికీ తెలిసిందే. ఇన్ కేస్ పెద్ద కోణం అడిగితే 5/9 into 180, 9 1 జా 9 2 జా, that is 100 degrees. అంటే పెద్ద కోణం 100 డిగ్రీస్ అవుతుంది, చిన్న కోణం ఏమవుతుంది? 80 డిగ్రీస్ అవుతుంది. అంటే ఇక్కడ ఇది 80 డిగ్రీస్, ఇది 100 డిగ్రీస్. ఆటోమేటిక్ ఇది కూడా ఏమవుతుంది? 80 డిగ్రీస్. ఇది కూడా ఏమవుతుంది? 100 డిగ్రీస్. అంటే ఇక్కడ సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు కోణాలు ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయి. ఆసన్న కోణాల మొత్తం ఏమవుతుంది అంటే 180 డిగ్రీస్. దాన్ని మనం ఏం చెప్తాము అంటే సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల మొత్తము సంపూరకాలు అని కూడా చెప్తాం. సంపూరకాలు అంటే రెండు కోణాల మొత్తం ఎన్ని డిగ్రీస్ కి సమానము? 180 డిగ్రీస్ కి సమానము. అది మీకు 13th జరిగినటువంటి ఎగ్జామ్ లో బిట్టిచ్చాడు. పూరక కోణాలు, పూరక కోణం విలువ సంపూరక కోణంలో 20% కి సమానమైతే ఆ కోణం విలువ ఎంత అని అడిగాడు. సో పూరక కోణము అంటే ఏంటి? రెండు కోణాల మొత్తం 90 డిగ్రీస్ కి సమానం కావాలి. సంపూరకాలు అంటే ఏంటి? రెండు కోణాల మొత్తం 180 డిగ్రీస్ కి సమానం కావాలి. సంయుగ్మ కోణము అంటే ఏంటి? ఆ రెండు కోణాల మొత్తము 360 డిగ్రీస్ కి సమానం కావాలి. ఇక్కడ సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల మొత్తం మనకి ఏమవుతాయి అంటే సంపూరకాలు. సంపూరకాలు మీన్స్ రెండు కోణాల మొత్తము 180 కాబట్టి ఇక్కడ 180 బేస్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసా. అప్పుడు ఆ కోణం మనకి ఏమవుతుంది అంటే 80 డిగ్రీస్. చిన్న కోణం అడిగాడు కాబట్టి డైరెక్ట్ చిన్న కోణం పరంగా 4 ఉంది కాబట్టి 4 పరంగా క్యాలిక్యులేట్ చేస్తే చాలు. పెద్ద కోణం అడిగితే 5 పరంగా క్యాలిక్యులేట్ చేయండి. ఆ కోణాల భేదం ఎంత అని అడిగాడు అనుకోండి, ఈ రెండింటి భేదం ఎంత? 1 కాబట్టి 1/9 ఇంటూ 180. మొత్తం భాగాలు 9 కాబట్టి 9 డినామినేటర్ లో ఉండాలి. చిన్న కోణం 4 పార్ట్స్ చూపిస్తుంది కాబట్టి 4 ఎక్కడ ఉండాలి? న్యూమరేటర్. అంటే మొత్తం 9 భాగాలలో 4 భాగాలు చిన్న కోణాన్ని చూపిస్తుంది అని.
నెక్స్ట్ సేమ్ అన్ని ఒకే మోడల్లో ఇచ్చాడు చూడండి. ఇక్కడ క్రింది వానిలో లంబకోణ త్రిభుజాలు కానివి, లంబకోణ త్రిభుజ భుజాలు కానివి గుర్తించండి. సో లంబకోణ త్రిభుజాన్ని బేస్ చేసుకొని జూన్ 13th జరిగినటువంటి క్వశ్చన్ పేపర్లు కూడా ఒక బిట్ అడగడం అయితే జరిగింది. ఓకేనా? అంటే లంబకోణము అంటేనే మనకు ఏం గుర్తు రావాలి? కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. అంటే అక్కడ ఎలా ఇచ్చాడంటే 13th June లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ ఎలా ఇచ్చాడంటే ఒక దీర్ఘ చతురస్రంలో పొడవిచ్చాడు, వెడల్పిచ్చాడు, కర్ణాల మొత్తం ఎంత అని అడిగాడు. మరి దీర్ఘ చతురస్రము అంటేనే మనకు దీర్ఘ చతురస్రము అంటేనే కర్ణం బేస్ చేసుకుని చెప్తే మనకు ఆటోమేటిక్ గా ఏ త్రిభుజం ఏర్పడుతుంది? ఇక్కడ లంబకోణ త్రిభుజం ఏర్పడుతుంది. అంటే లంబకోణ పొడవు ఇచ్చాడు, వెడల్పిచ్చాడు, దీని నుంచి కర్ణం కనుక్కుంటాం. ఏ ప్రాపర్టీ? లంబకోణ త్రిభుజంలో కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. Simple concept. ఇది కర్ణము సమ్ సి అనుకుంటున్నాం, ఒక భుజం ఏ ఇంకో భుజం బి అనుకుంటే C square is equal to మనకి ఏమవుతుంది? A square plus B square. మరి ఇక్కడ ఏ ఏది తీసుకోవాలి, బి ఏది తీసుకోవాలి, సి ఏది తీసుకోవాలి కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఇచ్చిన వాల్యూస్ లో పెద్ద సంఖ్య ఏదైతే ఉంటుందో అది కర్ణాన్ని చూపిస్తుంది. అంటే పెద్ద సంఖ్య యొక్క వర్గము మిగిలిన రెండు విలువల యొక్క వర్గాల మొత్తానికి సమానమైతే అది లంబకోణ త్రిభుజంలోని భుజాలు, కాకపోతే కాదు. అంటే ఇక్కడ మనకు కర్ణము 5 సెంటీమీటర్స్ అవుతుంది, మిగిలిన రెండు భుజాలు ఏమవుతాయి? 3 4. ఇక్కడ కర్ణము 24 అవుతుంది, మిగిలిన రెండు భుజాలు ఏమవుతాయి? 7 24. ఇక్కడ కర్ణము 13 అయితే మిగిలిన రెండు ఏమవుతాయి? 8 12. ఒక్కసారి చూద్దాం. కర్ణము స్క్వేర్ అంటే 25 is equal to 5 square 25 is equal to 16 plus 9 that is 25. అంటే లంబకోణ త్రిభుజంలో ఈ యొక్క భుజాలు అవుతాయి. అంటే ఇది 5 సెంటీమీటర్స్, ఇది 4 సెంటీమీటర్స్, ఇది 3 సెంటీమీటర్స్. కంటిన్యూ అక్కడ కాన్సెప్ట్ ఏమవుతుంది అంటే సాటిస్ఫై అవుతుంది. బట్ క్వశ్చన్ ఏం అడిగాడు? కానిది అడిగాడు. కానిది అడిగాడు కాబట్టి కానిది ఏంటో చూద్దాం. 25 స్క్వేర్ ఎంత? 625, 625. 24 స్క్వేర్ ఎంత? 24 స్క్వేర్ ఒక్కసారి మీరు ఒకవేళ మీకు రాకుంటే 24 into 24, 4 4 16, 1 4 2 8 9, 24 2 48, ఎంత వస్తుంది? 576, 576. 7 స్క్వేర్ ఎంత? 49. ఎంత వస్తుంది? 625. సాటిస్ఫై అయింది కాబట్టి త్రిభుజంలోని భుజాలు ఇది కూడా అవుతుంది. Next 13 square 169 is equal to 12 square 144, 8 square 64 సమానం అవుతుందా? కాదు. కాబట్టి మనకు లంబకోణ త్రిభుజంలోని భుజాలకి ఇది సాటిస్ఫై అయితే కాదు. So here option C is the correct answer. Next fifth problem observe చేస్తే డైరెక్ట్ ప్రాబ్లం. 88 స్క్వేర్ మరియు 89 స్క్వేర్ల మధ్య ఎన్ని వర్గ సంఖ్యలు కానీ పూర్ణ సంఖ్యలు ఎన్ని అంటే ఇక్కడ ఓవరాల్ గా 89 స్క్వేర్ 89 square, 88 square, 89 square calculate చేసామనుకోండి, వీటి మధ్య ఎన్ని పూర్ణ సంఖ్యలు ఉంటాయని అడిగాడు. ఎన్ని పూర్ణ సంఖ్యలు ఉంటాయి? It's direct problem, simple logic చూడండి. మీకు ఇక్కడ with in fraction of seconds లో చేయొచ్చు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ 3 స్క్వేర్ 4 స్క్వేర్ తీసుకున్నాం అనుకోండి, మనకు అర్థం కావడం కోసం చిన్న నెంబర్స్ తీసుకోండి, దానికి సింపుల్ ఫార్ములా చెప్పేస్తా. చిన్న నెంబర్ తీసుకుని చూడండి, 3 స్క్వేర్ ఎంత? 9, 4 స్క్వేర్ ఎంత? 16. మధ్యలో ఎన్ని ఉన్నాయి? 9 తర్వాత 10, 11, 12, 13, 14, 15. అవునా? మధ్యలో ఉన్నాయి 1 2 3 4 5 6 ఉన్నాయి. అంటే మధ్యలో ఎన్ని ఉన్నాయి అంటే 6 ఉన్నాయి. అంటే ఇక్కడ ఫస్ట్ నెంబర్ ఏంటి? 3. 3 డబల్ చేస్తే ఎంత? 6. సరిపోయింది. ఒకవేళ ఇంకా మీకు అర్థం కావాలి అనుకుంటే 2 3 తీసుకున్నాం అనుకోండి, పక్క పక్కన ఉన్నాయి చూడండి, 88 89 పక్క పక్కన ఉన్నాయి కాబట్టి 2 3 తీసుకుంటే 3 స్క్వేర్ ఎంత? 9, 2 స్క్వేర్ ఎంత? 4, 2 స్క్వేర్ 4, 3 స్క్వేర్ ఎంత? 9. మధ్యలో ఎన్ని ఉన్నాయి? 5 6 7 8. అంటే మొత్తం ఎన్ని ఉన్నాయి? 4. అంటే ఫస్ట్ నెంబర్ ఏం చేయాలి? డబల్ చేయాలి. అర్థమైందా? అంటే పక్క పక్కవి. అంటే ఫస్ట్ ఎన్ ఎన్ స్క్వేర్, తర్వాత ఉండేది n plus 1 whole square. ఈ ఫార్ములాలో ఉంటే మనకు మధ్యలో ఉన్నటువంటి పూర్ణ సంఖ్యలు ఏమవుతాయి అంటే సింప్లీ 2n. అంతకన్నా లాజిక్ అయితే లేదు. అంటే ఇక్కడ ఫస్ట్ నెంబర్ ఇప్పుడు చూడండి, 3 4, 3 స్క్వేర్ 4 స్క్వేర్ మధ్య ఉన్న పూర్ణ సంఖ్యలు ఏం చెప్పాము? 3కి డబల్ చేస్తే 6, 2కి 3కి అంటే 2 స్క్వేర్ 3 స్క్వేర్ మధ్య ఉన్నటువంటి పూర్ణ సంఖ్యలు నేను చెప్పాను, 2కి డబల్ చేస్తే 4. అదే విధంగా 88ని డబల్ చేస్తే ఎంత? 88 88 ఎంత వస్తుంది? 16 1, that is 176 is the correct answer. Simple logic చూడండి. ఇంకా ఎంత పెద్ద నెంబర్ లైన్ ఇవ్వండి, ఎంత పెద్ద number, for example 121 square, 122 square మధ్య ఉన్నటువంటి పూర్ణ సంఖ్యలు ఎంత, ఎన్ని అంటే పక్క పక్క నెంబర్లు n, n plus 1 whole square పరంగా ఇచ్చేసి మధ్యలో ఉన్నటువంటి ఎన్ని అంటే సింపుల్ గా ఫస్ట్ దాన్ని మనం ఏం చేయాలి? డబల్ చేస్తే సరిపోతుంది. అంటే సింప్లీ 2n formula. లేదు ఇంకొక మెథడ్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? మనకి అది లెంతీ ప్రాసెస్. ఇలా ఇప్పుడు చూడండి, 88 స్క్వేర్ కనుక్కోండి, 89 స్క్వేర్ కనుక్కోండి, వాటి మధ్య డిఫరెన్స్ చేసేసి -1 చేయండి, ఆన్సర్ వచ్చేస్తుంది. అంటే చూడండి ఇక్కడ 3 స్క్వేర్ ఎంత? 9, 4 స్క్వేర్ ఎంత? 16. సో 16 నుంచి 9 తీసేస్తే ఎంత? 16 నుంచి 9 తీసేస్తే ఎంత? 7. 16 నుంచి 9 తీసేస్తే ఎంత? 7. 7 మైనస్ 1 ఎంత? 6. సరిపోయిందా? అంటే 4 square minus 3 square minus 1. Okay, అదేవిధంగా 89 square minus 88 square minus 1 చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. సో అంతకన్నా ఇదే సింపుల్ లాజిక్, ఓకేనా? 3 స్క్వేర్ 4 స్క్వేర్ అంటే 3 డబల్ చేస్తే 6, 2 స్క్వేర్ 3 స్క్వేర్ అంటే 2 డబల్ చేస్తే 4. అదే విధంగా 80 స్క్వేర్ 88 స్క్వేర్ 89 స్క్వేర్ అంటే 8 9 డబల్ చేస్తే 176.
నెక్స్ట్ ఎల్ఎంఎల్ ఒక తలంలోని మూడు రేఖలు L is perpendicular to M, M is perpendicular to N అయితే క్రింది వాటిలో దీన్ని ఆప్షన్స్ ద్వారా చెప్పేయచ్చు ఫ్రెండ్స్. ఎల్ఎం ఆప్షన్ ఇక్కడ ఎల్ఎం ఇక్కడ ప్యారలల్ ఇచ్చాడు అంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పర్పెండిక్యులర్ ఇచ్చినప్పుడు ఆ రెండు ప్యారలల్ కావడానికి పాసిబిలిటీ ఉంటుందా? ఉండదు. నెక్స్ట్ ఎంఎల్ ఇక్కడ ఆల్రెడీ పర్పెండిక్యులర్ అని ఇచ్చాడు అంటే లంబంగా ఉన్నాయని ఇచ్చాడు. మరి లంబంగా ఉన్నప్పుడు అవి సమాంతరం అవుతాయా? కాదు, ఇది కూడా కాదు. అంటే మనకి రెండింటిలో ఆన్సర్. ఇప్పుడు చూడండి, L is perpendicular to M, again M is perpendicular to N. So overall గా మనకి ఏమవుతుంది అంటే ఈ రెండు ఏమవుతాయి అంటే ప్యారలల్ అవుతాయి. అంటే L is parallel to N. ఒక లాజిక్ ఇది. అంటే ఎల్ పర్పెండిక్యులర్ టు ఎం అంటే ఎల్ఎంలు లంబంగా ఉన్నాయని చెప్తున్నాము, ఎంఎన్లు లంబంగా ఉన్నాయని చెప్తున్నాము. ఈ రెండు చూడండి, ఎంఎం క్యాన్సిల్ అయిపోతే ఎల్ ఎన్ ఈ రెండు మనకి ఎలా ఉంటాయంటే ఇక్కడ పర్పెండిక్యులర్ లో ఇచ్చాడు కాబట్టి ఈ రెండు ఎలా ఉంటాయంటే ప్యారలల్, సమాంతరంగా ఉంటాయి. దీనికి ప్రాసెస్ కూడా చెప్పొచ్చు. ఎలా? L is perpendicular to M అంటే పర్పెండిక్యులర్ తెలుసు కదా, లంబము. అంటే ఎల్ అనేది ఎం కి ఎలా ఉంది అంటే పర్పెండిక్యులర్. అంటే దీన్ని మనము 90 డిగ్రీస్ పరంగా చెప్తాము. అంటే ఇక్కడ L is perpendicular to M అంటే ప్యారలల్ అంటే ఇవి ఎల్ ఎం ఈ రెండు ప్యారలల్, పర్పెండిక్యులర్ అంటే ఇది, అంటే L is perpendicular to M అంటాం. నెక్స్ట్ ఏమని ఇచ్చాడు కంటిన్యూషన్ లో? M is perpendicular to M అంటే ఈ ఎంఎన్ అనేది ఈ ఎం అనేది ఎన్ కి పర్పెండిక్యులర్. అంటే ఇక్కడ ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇది ఎన్ తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఈ రెండు చూడండి, ఇప్పుడు ఈ రెండు ఎం ఎల్ ఎలా ఉన్నాయి? పర్పెండిక్యులర్ గా ఉన్నాయి. ఇక్కడ ఎమ్ ఎల్ ఎలా ఉన్నాయి? పర్పెండిక్యులర్ గా ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు చూడండి, ఈ రెండు ఎల్ ఎల్ ఎలా ఉన్నాయి? ప్యారలల్ గా ఉన్నాయి. అదేగా నేను చెప్పింది. అంటే సింపుల్ గా మనకు ఆన్సర్ ఏమవుతుందంటే L is parallel to N. Simple answers friends. నేను మళ్ళీ చెప్తున్నా, మ్యాథ్స్ లో ఒక చిన్న లాజిక్ ఉంటుంది, ఆ లాజిక్ ను పట్టుకుంటే with in fraction of second లోనే ఆన్సర్ చెప్పేయచ్చు. నెక్స్ట్ క్రింది వాటిలో సరికానిది ఏంటి? Simple answers. So in case మీకు ఏవైనా కొన్ని తెలియని ఉంటే, సరికానివి సరైనటువంటి వాటిలలో తెలియని ఏవైనా ఉంటే ఫస్ట్ ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా వెళ్ళండి. తెలియనివి ఉంటే ఎలిమినేటింగ్ అంటే ఎలా అంటే హెచ్ అనే అక్షరానికి నిలువు సౌష్టవ రేఖల సంఖ్య ఎన్, హెచ్ ఇది కదా, ఓకేనా? ఇలా నిలువు సౌష్టవ రేఖలు, సిమెట్రిక్ లైన్స్. యాక్చువల్ గా హెచ్ కి ఎన్ని సిమెట్రిక్ లైన్స్ ఉంటాయంటే రెండు సిమెట్రిక్ లైన్స్ ఉంటాయి. ఒకటి అడ్డంగా ఉంటుంది, ఒకటి నిలువు ఉంటుంది. బట్ ఇక్కడ క్వశ్చన్ ఏమని ఇచ్చాడు? నిలువు సౌష్టవ రేఖల సంఖ్య ఒకటి అని ఇచ్చాడు. అంటే నిలువు సౌష్టవ రేఖ సంఖ్య 1, ఇది కరెక్ట్. బట్ మనకు అడిగింది ఏంటి? సరి కానిది అడిగాడు, అంటే ఇది కరెక్ట్. అంటే ఇక్కడ ఆల్ఫాబెట్స్ బేస్ చేసుకొని కానివ్వండి, లేదా క్వాడ్రిలేటర్స్ పరంగా కానివ్వండి, త్రిభుజాల పరంగా కానివ్వండి, సర్కిల్స్ పరంగా కానివ్వండి, మొత్తం మీద సిమెట్రిక్ లైన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే వృత్తానికి కానీ, త్రిభుజానికి కానీ, సమబాహు త్రిభుజానికి కానివ్వండి, విషమబాహు త్రిభుజానికి కానివ్వండి, లేదా వృత్తాన్ని పరంగా, త్రిభుజ చతురస్రం పరంగా, దీర్ఘ చతురస్రం పరంగా, రాంబస్ పరంగా, కైట్ గాలిపటం పరంగా, సమాంతర చతుర్భుజం పరంగా. సో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అదే విధంగా alphabets ABCD so and Z. So O అంటేనే మనకు 0, వృత్తము అంటేనే అనంత సౌష్ఠవ రేఖల సంఖ్య, సమబాహు త్రిభుజము అంటే 3 గీయచ్చు, విషమబాహు త్రిభుజము అంటే 0, త్రిభుజము చతురస్రము అంటే 4, దీర్ఘ చతురస్రము అంటే 2. అవన్నీ మీకు క్లియర్ గా ఒకసారి కంటెంట్ అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ హెచ్కి యాక్చువల్ గా 2 సౌష్ఠవ రేఖలు గీయగలము, కానీ ఇక్కడ నిలువు సౌష్ఠవం అని ఇచ్చాడు కాబట్టి క్లియర్ గా నిలువు ఎన్ని గీయగలము? ఒకటే గీయగలము. ఇక్కడ ఇచ్చింది కూడా 1 కాబట్టి ఇది కరెక్ట్. So okay. Next చతురస్రం యొక్క భ్రమణ పరిమాణం 4 అని ఇచ్చాడు. చతురస్రం యొక్క భ్రమణ పరిమాణం 4 కరెక్టే. అంటే ఏంటి అంటే ఫర్ ఇక్కడ చూడండి, ఇది చతురస్రము. చిన్న లాజిక్ చూడండి, ఏం లేదు. మీకు ఎటువంటి డయాగ్రామ్స్ తీసుకున్నా ఇలాగే తీసుకోండి, మీకు కన్ఫ్యూజ్ కాకుండా దీన్ని ఏమనుకుంటున్నా, ABCD అనుకుంటున్నా. ABCD దీన్ని మనము భ్రమణం చేస్తే, అంటే ఎన్నిసార్లు భ్రమణం చేస్తే మళ్ళీ ఇదే డయాగ్రామ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు నేను ఒకసారి భ్రమణం చేశా అంటే ఈ ఏ ఇక్కడ వచ్చింది, డి సి బి రొటేట్ అయింది కదా, ఇది రొటేట్ అయింది. నెక్స్ట్ ఇంకోసారి రొటేట్ చేస్తున్నా, సింపుల్ లాజిక్ అంతే. ఈ ఏ ఇక్కడ వచ్చేస్తుంది, ఏ నెక్స్ట్ ఏమవుతుంది ఆర్డర్ ప్రకారము D AD CB C B. కానీ ఏ మనకి ఇక్కడ రావాలి. ఇంకోసారి రొటేట్ చేస్తున్నా, ఇంకోసారి రొటేట్ చేస్తే ఈ ఏ ఇక్కడికి వచ్చేస్తుంది, ఇక్కడికి వచ్చేస్తుంది, A next D next C next B వచ్చిందా? రాలేదు. ఇంకోసారి రొటేట్ చేస్తున్నా, ఇంకోసారి రొటేట్ చేస్తే ఈ ఏ ఇక్కడ వచ్చేస్తుంది, next A D C B. Diagrams ఏమైందా? ADCB లేదా ABCD, ABCD అంటే ఇదే డయాగ్రామ్ ఇక్కడ రిపీట్ అయింది చూడండి, ఇదే డయాగ్రామ్ ఇక్కడ రిపీట్ అయింది. చాలా క్లియర్ గా ఉంది, మీకు అర్థమైంది. ఏ ఫస్ట్ ఇక్కడికి రొటేట్ అయింది, నెక్స్ట్ ఏ ఇక్కడికి రొటేట్ అయింది, నెక్స్ట్ ఏ ఇక్కడికి రొటేట్ అయింది, మళ్ళీ ఏ ఇక్కడికి వచ్చింది. అంటే కరెక్ట్ ఆర్డర్కి వచ్చింది. అంటే ఈ డయాగ్రామ్ ఎలాగైతే ఉందో ఈ డయాగ్రామ్ కూడా సేమ్ అదే పొజిషన్ వచ్చాయి చూడండి. ఎన్నిసార్లకి? ఇక్కడ నుంచి ఇక్కడికి 1, ఇక్కడ నుంచి ఇక్కడికి 2, ఇక్కడ నుంచి ఇక్కడికి 3, ఇక్కడ నుంచి ఇక్కడికి 4, 4 సార్లకు వచ్చింది కాబట్టి భ్రమణ పరిమాణం ఏమవుతుంది? 4. కరెక్టే. సో దాంట్లో తప్పడానికి లేదు, 100% కరెక్టే. నెక్స్ట్ సమబాహు త్రిభుజం యొక్క భ్రమణ కోణం 60 అని ఇచ్చాడు. ఇది మీకు కన్ఫ్యూజ్ ఉంది అనుకోండి, ఇది చూద్దాం. అంటే సింపుల్ నుంచి ఎలిమినేటింగ్, మీకు ఈ రెండు తెలియదు అనుకోండి. ఇప్పుడు కొంచెం లాజిక్ ఆలోచిద్దాం. సమాంతర చతుర్భుజం యొక్క సౌష్ఠవ రేఖల సంఖ్య 0 అని ఇచ్చాడు. సౌష్ఠవ రేఖలు అంటే తెలుసు కదా. సో సిమెట్రిక్ లైన్స్ అంటే మనము ఈక్వల్ గా ఇప్పుడు త్రిభుజం ఉంది, ఇక ఫర్ ఎగ్జాంపుల్ చతురస్రం ఉంది, సౌష్ఠవ రేఖ అంటే రెండు సమభాగాలుగా విడగొట్టాను. ఒకటి పైన ఎంత ఉందో కిందంత రెండు సమభాగాలు, 3 సమభాగాలు ఆ పక్క ఈ పక్క, 4 సమభాగాలు ఆ పక్క ఈ పక్క. అంటే చతురస్రానికి గీయగల సౌష్ఠవ రేఖల సంఖ్య ఎంత? 4 అని చెప్పొచ్చు. మరి సమాంతర చతుర్భుజం తీసుకున్నాము అనుకోండి, ఇలా సమాంతర చతుర్భుజం తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు దీనికి సౌష్ఠవ రేఖలు ఎన్ని గీయొచ్చు? సింపుల్ లాజిక్ చూడండి. ఇలా తీసుకున్నాము అనుకోండి, స్ట్రైట్ గా తీసుకున్నాం అనుకోండి, ఒక్కసారి లాజిక్ అబ్జర్వ్ చేస్తే ఈ రెండేమో ఈక్వల్గా వచ్చాయి, బట్ ఇక్కడ తక్కువ వచ్చింది, ఇక్కడ ఎక్కువ వచ్చింది. మనకి క్లారిటీ కనిపిస్తుంది. మీరు మన వీడియో సౌష్టవ రేఖలు అబ్జర్వ్ చేస్తే క్లారిటీ ఉంటుంది. లేదా ఇలా డివైడ్ చేసాము అనుకోండి, ఓకేనా, మీరు క్లారిటీగా డయాగ్రామ్లు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ సమానం వచ్చింది, ఇక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది. అంటే మనము దీన్ని సౌష్టవ రేఖలుగా డ్రా చేయొచ్చు అంటే డ్రా చేయలేము. అంటే ఓవరాల్ గా సమబాహు త్రిభుజ సమాంతర చతుర్భుజం యొక్క సౌష్టవ రేఖ సంఖ్య 0 కరెక్టే. ఎందుకంటే సమాంతర చతుర్భుజానికి సౌష్టవ రేఖలు ఉండవు, ఉండవు కాబట్టి ఎన్ని? 0. ఇది కూడా కరెక్టే. అంటే ఈ మూడు కరెక్టే కాబట్టి ఇంకా ఆటోమేటిక్ ఏంటి? తప్పదే. క్వశ్చన్ కూడా ఏమడిగాడు? సరికానిది అడిగాడు కాబట్టి option B is the correct option. ఓకేనా? లేదు దానికి కూడా మాకు సొల్యూషన్ చెప్పండి అడిగారు అనుకోండి మీరు. సమబాహు త్రిభుజము అంటే అన్ని భుజాలు సమానము, ప్రతి కోణం విలువ 60 డిగ్రీస్, అందరికీ తెలిసిన విషయమే. ఇది సమబాహు త్రిభుజము. సో ఏబిసిని నేను ఏమనుకుంటున్నా? Equilateral triangle. ప్రతి కోణం ఎంత ఉంటుంది? 60 డిగ్రీస్ ఉంటుంది, 60 డిగ్రీస్ ఉంటుంది. ఇప్పుడు ఏమడిగాడు? భ్రమణ కోణం అడిగాడు. భ్రమణం అంటే తిప్పడం ఇలా, ఓకేనా? రొటేషన్, భ్రమణం చేస్తున్నాం అంటే దీన్ని ఇలా తిప్పుకుంటూ రావాలి. ఓకేనా? ఇలా తిప్పినప్పుడు ఇందాక చెప్పాను కదా ఏ పొజిషన్ ఇదో ఇలా దీన్ని ఫస్ట్ రొటేషన్ చేసామనుకోండి ఇక్కడ వస్తుంది, మళ్ళీ రొటేషన్ చేస్తే ఇక్కడికి వస్తుంది, మళ్ళీ రొటేషన్ చేస్తే ఇక్కడికి వస్తుంది. అంటే మొత్తం ఎన్ని డిగ్రీస్కి వస్తుంది? 60 60 60. అంటే మొత్తం ఎన్ని డిగ్రీస్కి వస్తుంది అంటే 120, 180. బట్ ఇక్కడ ఆల్రెడీ 60 డిగ్రీస్ ఉంది కాబట్టి 180 - 60 that is 120కి వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు దీనికే సింపుల్ ప్రాసెస్ ఏంటి అంటే భ్రమణ కోణము అంటే ఏదైనా ఒక కోణం పరంగా తీసుకొని దాని యొక్క బాహ్య కోణం కనుక్కోండి. బాహ్య కోణం ఎలా చెప్తాం మనము? బాహ్య కోణము ఏదైనా ఒక త్రిభుజం యొక్క బాహ్య కోణం ఎలా వస్తుంది? దానికి ఎదురుగా ఉండేటువంటి రెండు అంతర్కోణాల మొత్తానికి సమానము, అందరికీ తెలిసిన ప్రిన్సిపులే. అంటే దీని యొక్క బాహ్య కోణం ఏమవుతుంది? ఈ రెండు కోణాల మొత్తము అంటే ఎంత? 120. లేదా రేఖీయ ద్వయం ప్రిన్సిపుల్ కూడా మీకు చెప్పింటాము. అంటే ఈ రెండు కోణాల మొత్తం మనకి ఎంత రావాలి? 180. అన్నప్పుడు ఇది 60 అయితే ఆటోమేటిక్ ఎంత వస్తుంది? 120 అవుతుంది. అంటే మనకి ఇక్కడ 120 డిగ్రీస్ అది రొటేట్ కావాలి అని చెప్తున్నాం. అంటే ఇక్కడ మనము క్లియర్ గా ఏం చెప్పొచ్చు అంటే సమబాహు త్రిభుజం యొక్క భ్రమణ కోణం ఎంత? 120 డిగ్రీస్ గా చెప్తాం. బట్ ఇక్కడ 60 ఇచ్చాడు కాబట్టి ఇది మనం తప్పుగా చెప్పొచ్చు. చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యి ఇదే ఆన్సర్ పెట్టడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. అందుకే కొన్ని మీరు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా కూడా చెక్ చేయాలి సరికానివి అని ఇచ్చినప్పుడు. నెక్స్ట్ ఆయిలర్ ప్రతిపాదించినటువంటి సూత్రము మీకు క్లియర్గా ఒక ఫార్ములా కూడా చెప్పాను. ఏమని చెప్పాను మీకు? ఆయిలర్ అంటేనే FIVE 5 = 2 అని గుర్తుపెట్టుకోండి అని చెప్పాను. FIVE 5 = 2, FIVE 5 = 2 అని పెట్టుకోండి అని చెప్పాను. అంటే ఇక్కడ ఐ ఉండకూడదు, ఓకేనా? ఐ తీసేసి మనం ఏం పెట్టుకోవాలి? మైనస్ పెట్టుకోవాలి, ఓకేనా? FIVE, sorry ఇది ప్లస్, FIVE ఇక్కడ మనము మైనస్ పెట్టుకోవాలి. అంటే I place లో మనం ఏం చేయాలంటే సింపుల్ లాజిక్ చూడండి, కన్ఫ్యూజ్ ఏం లేదు. ఆయిలర్ అంటే మనకు FIVE 5 = 2 అని పెట్టుకున్నా అంటే ఇప్పుడు మేము దీన్ని ఏం చేయాలి? దీన్ని ప్లస్ దీన్ని మైనస్ అంతే. అంటే దీనికి అడ్డంగా ఐ కదా ఇది, ఐ కన్నప్పుడు ఇట్లా ఇట్లా, మళ్ళీ చెప్పాలా? ఒక్కసారి చూడండి. F I V E is equal ఎంత అని చెప్పాను? 2. అయిపోయింది. ఇదే ఆయిలర్ సూత్రము. ఉందా ఎక్కడన్నా? సో మనకు అలా ఇచ్చాడు. అంటే E plus F is equal to V plus 2 అని ఇచ్చాడు. సో రావడానికి ఛాన్స్ లేదు. అంటే ఓవరాల్ గా F plus V, F plus V, అప్పుడు దీన్ని మనం ఈ మైనస్ ఈ సైడ్ తీసుకొచ్చామనుకోండి, ప్లస్ ఈ ప్లస్ 2, ఇదే కదా? ఎస్, అంటే మనకు ఇది కరెక్ట్ ఆన్సర్. అంటే దీన్ని సింప్లిఫై చేశాడు. F plus V is equal to E plus 2. F plus V, ఈ మైనస్ వస్తే ప్లస్ కాబట్టి ఈ ప్లస్ 2. అంటే దీన్ని మనము ఇచ్చినటువంటి ఆప్షన్స్ లోకి కన్వర్ట్ చేసుకొని చేస్తే సరిపోతుంది. బట్ కరెక్ట్ మ్యాచింగ్ ఏంటి అంటే ఆప్షన్ డి మ్యాచ్ అయింది కాబట్టి option D is the correct answer. Friends, 8 చెప్పాను, మిగతా 8 ఉన్నాయి. అవి ఇంకా చాలా బాగా ఇచ్చాడు కంటెంట్ అనేది. సో అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దాము. ఫస్ట్ ఈ వీడియో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.